Abiruchi మీ Abiruchi.
అనుష గారు కోరుకున్న వెజ్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. వెజ్ పులావ్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: బాస్మతి బియ్యం ఒక కప్పు, తరిగిన బీన్స్ పావు కప్పు, తరిగిన క్యారెట్ పావు కప్పు, తరిగిన బంగాళదుంపలు పావు కప్పు, పచ్చి బఠానీలు పావు కప్పు, తరిగిన క్యాలీఫ్లవర్ పావు కప్పు, మసాలా దినుసులు ఒక టేబుల్ స్పూన్, బిర్యానీ ఆకు ఒకటి, అల్లం వెల్లుల్లి ముద్ద ఒక టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిర్చి మూడు, తరిగిన పుదీనా అరకప్పు, ఉప్పు తగినంత, నూనె ఒక టేబుల్ స్పూన్, నెయ్యి ఒక టేబుల్ స్పూన్, కసూరి మేతి కొద్దిగా.
సో ఇక్కడ ముందుగా మనం బాస్మతి బియ్యాన్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకొని పెట్టుకోవాలండి.
ఓకే, సో బిఫోర్గా మనం కుక్ చేసుకుంటున్నాం అనే ముందు.
అవునండి. అలాగే మనం దీంట్లో నీళ్లు పోసుకుంటాం కాబట్టి అవి కూడా వేడి పెట్టేసుకుంటే మనకి ప్రాసెస్ కొంచెం తొందరగా అవుతుంది.
ఓకే, అంటే veg బిర్యానీ అంటే దమ్ చేస్తారా?
అవునండి,
ఓకే, సో టేస్ట్ మారిపోతుందండి దమ్ చేసిన దానికి ఇలా ప్లెయిన్గా మనం చేసుకున్న దానికి?
మారుతుంది, వేరే వేరేగా ఉంటుంది. సో ఇక్కడ నూనె, నెయ్యి రెండింటి కాంబినేషన్లో చేస్తున్నాను.
నెయ్యి అంటే నెయ్యి నూనె రెండు యూస్ చేసుకోవాలా మనం?
అవునండి.
ఓకే
దీంట్లో ముందుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు,
ఓకే,
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అవునండి.
ఓకే
అలాగే మసాలా దినుసులు, యాలకులు, లవంగ, చెక్క, షాజీరా.
ఓకే, షాజీరా. ఓకే, అంటే మనం మసాలా దినుసులు మామూలుగా పౌడర్ కింద యూస్ చేస్తాం కదా, ఇక్కడ డైరెక్ట్గా వేసేసేయాలా?
అవునండి.
ఓకే, అలా డైరెక్ట్గా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది.
ఎస్ అండి.
ఓకే అండి, మరి ఇవి కాస్త వేగాలి కదా, ఇప్పుడే కదా మనం మసాలా దినుసులు వేసుకున్నాము.
అవునండి.
మరి ఈలోగా మేము చిట్కా చూసామా?
ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
తులసి బెరడుని బాగా కాచి ఆ కషాయం తాగితే జలుబు, దగ్గు తగ్గడమే కాకుండా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజు గారు, సో బాగా వేగినట్టు తెలుస్తుంది, మంచి స్మెల్ వస్తున్నాయి మసాలా దినుసులు.
అవునండి. ఎస్. అలాగే బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు అంటే మనం ఈ ఆకు బిర్యానీ అంటే veg బిర్యానీలోకి వెజ్ పులావ్లోకి రెండిట్లోనూ యూస్ చేస్తాం కదా.
అవునండి.
అంటే ఇవన్నీ కూడా కాస్త బాగా ఫ్రై అయితే బాగుంటుంది కదా, టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది అనుకుంటాను.
దీంట్లో ఎస్ అండి. కూరగాయ ముక్కలు, క్యారెట్, బీన్స్.
అన్నీ పచ్చివే మనం యాడ్ చేస్తున్నాం.
అవునండి. పచ్చి బఠానీలు, బంగాళదుంప ముక్కలు, కాలీఫ్లవర్.
ఓకే,
సో ఇవన్నీ కొద్దిగా ఫ్రై కావాలండి మనకు.
కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనకి ఎలాగూ ఉడికిపోతాయి.
అవునండి.
మరి ఇందులో కంటే జనరల్గా రైతా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు వెజ్ పులావ్లోకి. ఇంకా కర్రీస్ ఏమేమి బాగుంటాయండి వెజ్ పులావ్లోకి?
ఏదైనా మసాలా కర్రీ బాగుంటుంది, కుర్మాలు కానీ మసాలా కర్రీస్ కానీ చాలా బాగుంటుంది.
ఏదైనా మసాలా కర్రీ. ఓకే, సో వేగిపోయినాయా అండి?
అవునండి. ఓకే అండి. So దీంట్లో కసూరి మేతి, రుచికి సరిపడా ఉప్పు, దీంట్లో మనం ముందుగా వేడి పెట్టేసుకున్నాం కదా నీళ్ళు,
okay, అవును, ఇవి అందులో పోసేసుకోవడమేనా?
అంతే అండి.
సో చక్కగా మనకి కుక్ అయిపోతాయి. అంటే రైస్కి అలాగే కూరగాయ ముక్కలకి సరిపడా నీళ్ళు మనం పోసుకోవాలి.
అవునండి. ఓకే అండి, వేడి నీళ్ళు పోసుకున్నాం కాబట్టి తొందరగానే మరుగుతున్నాయి మనకి. దీంట్లో పుదీనాకులు, అలాగే మనం ముందుగా నానబెట్టి పెట్టేసుకున్నాం కదా.
ఓకే, సో బాస్మతి బియ్యం కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి.
అవునండి.
ఓకే
మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మనం మెత్తగా ఉడికేంత వరకు వెయిట్ చేసుకోవాలండి.
ఓకే, సో ఆల్రెడీ మనం ఉప్పు ఇంకా అన్నీ కూడా యాడ్ చేసాం కాబట్టి జస్ట్ అది ఇంకా ఉడకడమే ఆలస్యం.
ఉడకడమే అండి.
రాజుగారు చూద్దామా అండి రెడీ అయిందో లేదో?
ఓకే అండి.
సో ఇలాంటి dishis కి ఏంటంటే కొంచెం వెయిట్ చేస్తే హ్యాపీగా టేస్టీగా మనం తీసుకోవచ్చు.
అవునండి,
సో ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే కదా.
అంతే అండి. ఓకే, చివరిగా పైనుండి పుదీనా.
ఓకే,
ఓకే అండి, veg pulao Ready.
so ready. చూస్తున్నారు కదండి, మరి చాలా సింపుల్గా మనం వెజ్ పులావ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
Abiruchi మీ Abiruchi.